టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం Mangalagiri నియోజకవర్గ పరిధిలో టీడీపీ నాయకులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఉదయం Mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. Mangalagiri సంజీవని ఉచిత ఆరోగ్య కేంద్రంలో 29వ వార్డు టీడీపీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేశారు. డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో Mangalagiri పట్టణ, రూరల్ మండల పార్టీ అధ్యక్ష ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. Mangalagiri ప్రభుత్వ వైద్యశాలలో Mangalagiri పట్టణ మైనారిటీ సెల్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేశారు. అనంతరం వైద్య సిబ్బందికి, రోగులకు టీడీపీ నాయకులు పండ్లను పంపిణీ చేశారు. అలానే Mangalagiri నియోజకవర్గ టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్ నుండి రాజీవ్ సెంటర్ వరకు బాప్టిస్ట్ యూత్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. రాజీవ్ సెంటర్లో కేక్ కటింగ్ కార్యక్రమం కూడా నిర్వహించారు. టీడీపీ నాయకులు విన్నకోట శ్రీనివాసరావు సహకారంతో పాత Mangalagiri శ్రీ కృష్ణా వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అంతేకాకుండా నియోజకవర్గ తెలుగు మహిళా ఆధ్వర్యంలో పట్టణంలోని అన్నా క్యాంటీన్ వద్ద కేక్ కటింగ్ చేసి నారా లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్ నుండి వందలాది మంది మహిళలు అన్నా క్యాంటీన్ వరకు ర్యాలీగా వచ్చారు. అన్న నారా లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆయా కార్యక్రమాల్లో నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త నందం అబద్దయ్య, పట్టణ పార్టీ అధ్యక్షులు దామలరాజు, ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, మునగపాటి వెంకటేశ్వరరావు, ధనుంజయరావు, ప్రేమ్ కుమార్, వేణుగోపాల శ్రేష్ఠి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన Mangalagiri, మన Mangalagiri, మన Mangalagiri, మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
స్పీడ్ లేదు పట్టు. ఇంకో గ్రూప్ పెట్టు. మన Mangalagiri, మన Mangalagiri.
చేయమని చెప్పారు.
nara lokesh గారి నాయకత్వం. ప్రజాపాలకుడు.
పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి nara lokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి nara lokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై లోకేష్,
జోహార్ డాక్టర్ అంబేద్కర్. నాయకత్వం. మన Mangalagiri, మన Mangalagiri, మన Mangalagiri, మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్.
వర్ధిల్లాలి nara lokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
జరగండి, రండి.
అంటే మీ సూర్లు ఉంటాయి కదా, అందుకని. అన్న ఒకసారి ఇటు వచ్చాను.
నమస్కారాలండి. మరి ఈరోజు మా ప్రీతమ యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ రథసారథి అయినటువంటి మరి యువ నాయకులు nara lokesh గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఘనంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, తెలుగు మహిళ, తెలుగు యువత, అన్ని విభాగాల నాయకులందరూ కూడా ఈరోజు ఘనంగా ఎంఎస్ఎస్ భవన్లో భారీ కేక్ కట్ చేసుకొని మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకోవడం జరిగింది.
ఆరులో కనపట్ల, కొంచెం కింద దించు.
అదేవిధంగా ఉదయం Mangalagiri లో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో మరి వారికి nara lokesh గారి పేరు మీద, వారి కుటుంబం పేరు మీద, నారా చంద్రబాబు నాయుడు గారి పేర్ల మీద మరి పూజా కార్యక్రమంలో జరుపుకోవడం జరిగింది.
సురేష్ కొంచెం డౌన్ చేయి. ఓకే.
మరి ఈ యొక్క Mangalagiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ యొక్క సంయుక్త అభ్యర్థి ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీ వచ్చేదానికి ఆ భగవంతుడిని మరి కోరుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, మరి అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకి అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, Mangalagiri తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, భవిష్యత్ తరాల నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశాకిరణం, యువగళం నేత nara lokesh గారి జన్మదినాన్ని Mangalagiri తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మా మిత్రపక్షం జనసేన పార్టీ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు అందరూ కూడా ఘనంగా నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఉదయాన్నే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో లక్ష్మీనరసింహస్వామి గుళ్ళో పూజలు నిర్వహించడం, తరువాత nara lokesh బాబు గారు ఏర్పాటు చేసినటువంటి వైద్యశాలలో వారి స్టాఫ్ తోటి, డాక్టర్స్ తోటి కేక్ కట్ చేయటం, అలాగే ఎంఎస్ఎస్ భవన్లో కేక్ కట్ చేసి వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఒక్కటే చెప్తున్నాం, nara lokesh గారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని ప్రపంచ బ్యాంకులో ఉద్యోగం చేసి ఉన్నతమైన విద్యావంతుడుగా, ఉన్నతమైన విలువలతో అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటూ తన పాదయాత్ర ద్వారా nara lokesh గారేంటో రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చూశారు.
ఉన్నతమైన ఆశయాలతో, ఉన్నతమైన విలువలతో రాజకీయాలు చేస్తూ రాబోయే 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి రథసారథిగా రాష్ట్ర రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన ఒక ఆశాకిరణంగా వెలుగొందబోతున్నారు. అటువంటి వ్యక్తి మరిన్ని జన్మదినాలు సంతోషంగా జరుపుకోవాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రాప్తించాలని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Mangalagiri ఎంఎస్ఎస్ భవన్లో కేక్ కట్ చేసి వారికి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు ఉదయం పూట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వారు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, అలాగే తెలుగుదేశం పార్టీ భవిష్యత్ దిశ నిర్దేశించే నాయకులు nara lokesh గారు. ఒక పక్కన చూసాం, మరి యువగళం పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో యువత ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో అటువంటి పరిస్థితి కూడా చూసి మరి యువతకి ఆదర్శంగా ఉంటూ యువతను ప్రోత్సహించాలని చెప్పని, భవిష్యత్ అంతా కూడా యువత మీద ఆధారపడిందని చెప్పని యువగళం పాదయాత్ర ద్వారా ఒక దిశానిర్దేశాన్ని అందించిన నాయకులు nara lokesh గారు. అంతేకాకుండా Mangalagiri నియోజకవర్గంలో మరి ఆయన స్వల్ప ఓట్లతో ఓడిపోయినప్పుడు కూడా నియోజక ప్రజల కోసం మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజల హృదయాలను గెలుచుకున్నటువంటి నాయకుడు మరి ఈరోజు nara lokesh గారు. మరి ఏదైతే nara lokesh గారికి Mangalagiri నియోజకవర్గ ప్రజలు కూడా, పట్టణ ప్రజలు కూడా మేము ముఖ్యంగా కోరేది ఏంటంటే, ఈ రోజు nara lokesh గారి జన్మదినం, నెక్స్ట్ ఇయర్ nara lokesh గారికి మనందరం కూడా ఎమ్మెల్యేగా వారిని గెలిపించి వారికి బహుమతిగా మనం ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకుంటేనే మరి ఈ నియోజకవర్గ అభివృద్ధి కానివ్వండి, మరి యువత కానివ్వండి, మరి అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కానివ్వండి, మరి ఎందుకంటే అహర్నిశలు ప్రజల నుంచి మంచి కోసం ఆలోచన చేసేటువంటి పెద్ద మనసున్న నాయకుడు nara lokesh గారు. మరి అలాంటి నాయకుడు మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఎంతైనా ఉంది. మరి అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి, కార్యకర్తల సంక్షేమ నిధులు సృష్టించి మరి కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా సరే నేనున్నాను అంటూ చెప్పి దాదాపు ప్రతి సంవత్సరం కూడా దాదాపు 120-130 కోట్ల రూపాయలు మరి కార్యకర్తల సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నటువంటి మరి మనందరి ప్రీతం nara lokesh గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు బాగుండాలని చెప్పని కూడా కోరుకుంటూ ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh బాబు గారి జన్మదిన వేడుకలు డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో Mangalagiri నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఏర్పాటు చేయటం, దానికి జనసేన పార్టీ తరఫున మమ్మల్ని ఆహ్వానించడం, దాంట్లో మేము పాలు పంచుకోవడం జరిగింది.
తీ అడ్రస్ తీ, నేను చేస్తాను.
nara lokesh బాబు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ వారసుడిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీలో ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా సంక్షేమ నిధి ద్వారా వాళ్ళని ఆదుకునేదానికి దేశంలో మరి ఎక్కడా లేని విధంగా, ఏ ప్రాంతీయ పార్టీలో జాతీయ పార్టీలో లేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి nara lokesh బాబు గారు.
అందరూ మనమే అన్న, అందరూ మనమే. నువ్వు పెట్టి ఇంత లోగో పెట్టి అటు బారు పెడితే చల్ల కనపడుతుంది కదా. ఏమన్నా పెట్టు, నువ్వు ఎలా తెస్తావు?
అదేవిధంగా యువగళం పాదయాత్ర ద్వారా ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలు విని రాబోయే రోజుల్లో ఆయన ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళిన తర్వాత ప్రజల యొక్క వారి యొక్క బాగోగులు కానీ వారి యొక్క ఇబ్బందులు కానీ తీర్చే విధంగా ఆయన ముందు చూపున్నటువంటి వ్యక్తి nara lokesh బాబు గారు. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉండటం కూడా ఎంతో అదృష్టం. తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లే దాంట్లో కూడా nara lokesh బాబు గారు మరిన్ని జన్మదిన వేడుకలు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జనసేన పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, Mangalagiri జనసేన పార్టీ నియోజకవర్గం తరఫున మరొక్కసారి nara lokesh బాబు గారికి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
శ్రీ nara lokesh గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు Mangalagiri ఎంహెచ్ఎస్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మా జనసేన నాయకులు అందరిని పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రేపు రాబోయే రోజుల్లో లోకేష్ బాబు గారి ఘన విజయానికి Mangalagiri కాపు సంక్షేమ సేన నియోజకవర్గం తరపున మరియు జనసేన పార్టీ తరపున ఆయన ఘన విజయం చేకూరుస్తామని, ఆయన పుట్టినరోజు రేపు రాబోయే పుట్టినరోజు వేడుకకి ఆయన ఘన విజయం సాధించి ఆయన పుట్టినరోజు వేడుక గిఫ్ట్ గా మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఆయనకి Mangalagiri లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని, Mangalagiri అభివృద్ధికి దిశ మార్చే నాయకుడిగా ఈ లోకేష్ బాబు గారిని కీర్తిస్తూ ఆయన మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై జనసేన, జై కాపు సంక్షేమ సేన.
నియోజకవర్గ సమన్వయకర్త, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి nara lokesh బాబు గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ నందు ఎంతో ఘనంగా ఈ వేడుకలను జరుపుకోవడం అనేది జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరి ఉండాలని, మరి ఈ యొక్క రాష్ట్రానికి ఆయన భావితరాల భవిష్యత్తు కోసం మరి యువగళం ద్వారా ప్రజా సమస్యల్ని ఎదుర్కొని వాళ్ళ బాధల్ని వింటూ వాళ్ళకి మరి నేనున్నాననేటువంటి భరోసా ఇస్తూ మరి రాబోయే ఎన్నికల్లో 2024 ఏప్రిల్ తర్వాత వచ్చేటటువంటి ఎన్నికల్లో మరి ఈ నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా నిలబడి మరి ఆయన అఖండ విజయం సాధించి ఈ యొక్క ప్రజల యొక్క బాధలన్నింటినీ కూడా తీరుస్తానికి నేనున్నాననేటటువంటి హామీ ఇస్తున్నటువంటి లోకేష్ గారికి జన్మదిన వేడుకలు ఈ రోజు ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.